Hi friends, good morning. అయితే నిన్న మా ఇంటి ముందుకి కేసీఆర్ వచ్చిండు. I mean మా ఇంటి ముందుకంటే మా ఇంటి ముందున్న హోటల్లోకి. సో మాది ఫాస్ట్ ఫుడ్, దానికి ముందు ఒకటి టీ ఉంది, టీ టిఫిన్స్. అంటే అది బాగా ఫేమస్ అన్నట్టు ఆల్ ఓవర్ రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో. ఛాయ్ అంటే అక్కడనే తాగాలి రాబోయ్ అన్న పేరు తెచ్చుకున్నది. ఎప్పటి నుంచో కాదు అది, ఎప్పటి నుంచో. అయితే తనకు వచ్చిండు అనేసరికి నేను, మా డాడీ నాకు తెలిసినాక నేను షాక్ అయినా, కేసీఆర్ ఏంది, ఇంటికి వచ్చుడేంది. అయితే షాకింగ్ అనాల్సిన అవసరం ఏముంది దానికి అని అన్నదానికన్నా, అయితే నార్మల్గా కూడా ప్రతి ఒక్కళ్ళు అందులోనే తాగుతారు. I mean ఎలా అంటే మార్నింగ్ డ్యూటీ ఇటు గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు సిరిసిల్ల నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి సిరిసిల్ల, what ever, ఇటు పోయేటోడు అటు పోయేటోడు ఇటు పోయేటోడు అయినా సరే మార్నింగ్ అక్కడి నుంచి పోతుండు అంటే అక్కడ కారు ఆపుకొని చాయ్ అయితే పక్కా తాగుతారు. టిఫిన్ చేస్తారు చేయకుండా చాయ్ పక్కా తాగిపోతారు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ తాగిపోతారు. నేను చూసిన, నేను ఒక కొందరిని, ఒక బ్యాచ్ ఉండేవారు అక్కడ వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తెలియదు, ప్రైవేట్ ఎంప్లాయీస్ తెలియదు, కానీ కార్లో ముగ్గురు నలుగురు వచ్చేటోళ్ళు. డైలీ మార్నింగ్ ఆగేటోళ్ళు, పొద్దుగాల ఆగేటోళ్ళు, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఆపి మళ్ళీ తాగిపోయేటోళ్ళు. అంటే అదంతా అడిక్షన్ అయిపోయింది. అయితే అది కొందరి ప్రచారం ఎలా ఉండేదంటే, అందులో ఏదో కలుపుతుండే అందుకే అంత పాపులర్ అయిపోయింది అది ఇది అని ఫేక్ పబ్లిసిటీ అది అంత బాగా చేసారు. నాకు నేను కూడా డౌట్ వచ్చింది, మరి ఎంతగానో ఎందుకు వస్తారు అది. మా డాడీ కూడా అడిగిన అన్నట్టు, డాడీ ఇట్లా అంటారు కదా అన్న తప్పని చాయ్ తాగిపోతున్నాను. అయితే మేబీ అడిగితే డాడీ దగ్గర అడిగితే అదంతా ఏం లేదు, అంతా ఫేకే అసలు. అయినా అంతగానం అంటే అంత మంచిగా ఉండడానికి రీజన్ ఏంటంటే అలా పాలు ప్యాకెట్ పాలు కానీ అందులో ఒక్క చుక్క కూడా వాటర్ కలపడు. ప్లస్ దాన్ని ఎంత షేప్ మరగాలో అంత షేప్ మరిగేదాకా చాయ్ ఇయ్యడు. సో దానికంతా ఓకే అనుకున్నాక ఫస్ట్ టేస్ట్ చేసినాక ఓకే అయితేనే కస్టమర్కి ఇస్తాడు, లేకపోతే అదే మరిగేదాకా అట్లనే వస్తారు. సో అందుకే వాళ్ళ సక్సీడ్ అయిపోయింది. సో కొందరి అది ఫేక్ పబ్లిసిటీ అన్న ఓరవలేంతనం అంటారు కదా, సో అట్లా. సో దానివల్ల కొందరు ఫేక్ ప్రచారం అయినా కూడా తాగేటోళ్ళు ఆగలేరు. ఆయన ఒక్కరోజు బంద్ ఉందంటే పిచ్చోళ్ళు అయిపోతారు, అంత దారుణంగా మందు అయితే చాలా బాగా అన్నట్టు. సో అలాంటిది. సో ఆడికి వచ్చింది నేను చూసిన అన్నట్టు, కేసీఆర్ వచ్చిండు రాజా హోటల్ కంటే. ఓ, సో అది ఫేమస్ ప్లేస్లకు ఫేమస్ పర్సన్ వచ్చిండు. సో అది మనం అంతా ఎగ్జైట్ ఎందుకు కావాల్సిన అంటే, అంత ఈజీగా నార్మల్గా ఎవరైనా రావచ్చు కానీ కేసీఆర్ అంత ఈజీగా రాడు కదా. సో ఓకే, ఇదేమన్నా పబ్లిసిటీ స్టంట్ అది, I mean రాజకీయాల గురించో లేకపోతే ఏ పార్టీ కోసం చేయాలి అని చెప్తున్నా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching.